ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఒక విషయాన్ని మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. యేసుక్రీస్తును వెంబడించేటువంటి క్రైస్తవులు అనబడేటువంటి వారు ఎవరైనా, సేవకులైన వారైనా ఈ ఎన్నికల సమయంలో ఓటుని నోటుకి అమ్ముకోకుండా నిజాయితీగా ఓటు వేస్తున్నారా? ఇది నా ప్రశ్న. చాలామంది బైబిల్లో ఉన్న అనేక విషయాలు తెలుసు, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అనే విషయం తెలుసు. అయినప్పటికీ ఓటుని నోటికి అమ్ముకోవటం మాత్రమే కాదు, ఇంకొంతమంది విశ్వాసులైతే నాకు వాళ్ళు ఇవ్వలేదు డబ్బులు, ఈ పార్టీ ఇవ్వలేదు డబ్బులని అన్ని పార్టీల దగ్గర గొడవపడి మరీ వసూలు చేస్తారు. అసలు ఓటు అమ్ముకోవటమే రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు, అది తప్పు అని తెలిసినప్పుడు ఎందుకని క్రైస్తవులు కూడా అలానే ఉంటున్నారు? ప్రియమైన క్రైస్తవులారా, ఆలోచన చేయండి. సమాజం ఎలా ఉంది అనే విషయాన్ని తీసి పక్కనేయండి. ఒకరితో మనకు అనవసరం. మనం ప్రత్యేకంగా ఉండడానికి పిలువబడ్డాం. దేవుని నామం మహిమ కోసం బ్రతకడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడ్డాం. ఇదే కదా మనం చెప్తుంది, బైబిల్ చెప్తుంది. అలాంటప్పుడు మనం ఎందుకు అందరిలాగా ఈ ప్రలోభాలకు లొంగిపోయి ఓటేయాలి? కాబట్టి విశ్వాసులు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మీ ఓటుని నోటికి అమ్ముకోవద్దు. కొంతమంది ఇంకో డౌట్ చెప్పారు, ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు మేము తీసుకోకపోతే మీరు వేరే పార్టీ అని అనుకుంటారండి మమ్మల్ని అని చెప్పేసి అన్నారు. ధైర్యంగా చెప్పండి, నేను ప్రార్థనకి వెళ్తాను, నేను నా ఓటుని అమ్ముకోను. నమ్మితే నమ్మమను, లేకపోతే లేదు, వచ్చిన దండగ ఏమీ లేదు. ఎవడి కోసమో మన ఆత్మాభిమానాన్ని, మన క్రైస్తవ విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. ఇంకొంతమంది సేవకుల విషయంలోకి వచ్చేపాటికి సహజంగా సేవకుల సమావేశాలు అన్ని పార్టీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. వాళ్ళు పెట్టుతున్నారు, వాళ్ళు కానుకగా ఇస్తున్నారు, అది వేరు, దాని గురించి నేను తప్పు పట్టను. కానీ ఇదే సమయాన్ని ఆసరా చేసుకుని, ఇదిగోండి మేమందరం మీకే ఓట్లేస్తాం, మాకు పైన టాప్ లేదండి రేకులేపించండి, మేమందరం నీకే ఓట్లేస్తామండి, ఇదిగో మాకు ఇది చేయండి అని మూకుమ్మడిగా ఓట్లు అమ్ముకునేటువంటి పరిస్థితిలో కొంతమంది సేవకులు ఉన్నారు. అందరూ కాదు కానీ కొంతమంది ఉన్నారు. వారి వలన దేవుని నామానికి అవమానం. గెలిచిన తర్వాత క్రిస్టియన్ మైనారిటీ ఫండ్ కింద అవ్వచ్చు, లేదా ఇంకో అనేక రకాలైన ప్రభుత్వ నిధులు ఉన్నాయి, లేదా వ్యక్తిగతంగా అయినా అవ్వచ్చు, ఆయన ఇస్తే అది వేరు. కానీ కేవలం ఈ ఓటును అడ్డం పెట్టుకొని మనం ఇలా అడగటం అనేది ధర్మం కాదు, సమంజసం కాదు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను.
ఇస్కరియోతు యూదా డబ్బు తీసుకొని ఏం చేశాడు? యేసు ప్రభు నమ్ముకున్నాడు. అలాగే ఈ సమయంలో మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి వేడుతున్నాము, ఈ ఎలక్షన్ సమయంలో మన సాక్ష్యాలను పాడు చేసుకోవద్దు. పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేయమన్నాడు. అలా చేతులు ఎత్తినప్పుడు డబ్బు తీసుకొని ఓటేసావని నువ్వు చేయెత్తి ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు. కాబట్టి ప్రతి క్రైస్తవులు ఈ విషయాన్ని సద్విమర్శగా భావించి తీసుకోండి. నిలబడండి సమాజంలో, సంఘంలో, ఒకరితో అనవసరం, మీరు ఒక్కరు నిలబడి చెప్పండి. అది దేవుని నామానికి మహిమను తీసుకుని వస్తుంది. దేవుడు మేము దీవించుట కాక. ఆమేన్.